VarshaBollamma ప్రధాన పాత్రలో నటించిన ConstableKanakam season 2 web series ETV విన్లో streaming అవుతోంది. సీజన్ 2 మొత్తం 4 ఎపిసోడ్లతో ఉంది. ముందుగా సీజన్ 1 గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లాలోని రేపల్లె అనే గ్రామం నేపథ్యంలో ఈ కథ మొదలవుతుంది. రేపల్లె పోలీస్ స్టేషన్కు మహిళా కానిస్టేబుల్గా కనక మహాలక్ష్మి వస్తుంది. అక్కడ ఆమెకు చంద్రిక అనే అమ్మాయి స్నేహితురాలవుతుంది. ఆ గ్రామంలో కొందరు మహిళలు వరుసగా కనిపించకుండా పోతుంటారు. గ్రామస్తులు దీనికి అడవిగుట్ట అనే ప్రాంతం కారణమని భయపడుతుంటారు. ఈ కేసును ఛేదించే క్రమంలో కనకానికి అనేక సవాళ్లు ఎదురవుతాయి. ఈ సవాళ్లకు హెడ్ కానిస్టేబుల్ సాంబశివరావు సహకారం కనకానికి లభిస్తుంది. గ్రామ ప్రెసిడెంట్ ప్రకాశ్రావు ఈ అదృశ్యాల వెనుక ఉన్నట్లు ఆమె గుర్తించి అతడిని అరెస్టు చేస్తుంది. అయితే ఊహించని విధంగా కనకం ప్రాణ స్నేహితురాలు చంద్రిక కూడా అదృశ్యమవుతుంది. ఆమె ఏమైందో తెలియకుండానే మొదటి సీజన్ ముగుస్తుంది. చంద్రిక చనిపోయిందని అందరూ భావిస్తారు. కానీ చంద్రిక బతికే ఉందని కనకం గట్టిగా నమ్ముతుంది. అసలు కనకం అనుకున్నట్లుగా చంద్రిక నిజంగానే బ్రతికి ఉందా? ఉంటే ఎక్కడ ఉంది? కనకం ఆ మిస్టరీని ఎలా సాల్వ్ చేసింది అనేదే ఈ సీజన్ 2 స్టోరీ. చంద్రికకు ఏం జరిగిందో తెలుసుకోవాలని కనకం విచారణ మొదలు పెడుతుంది. చంద్రిక గురించిన సమాచారం కోసం వైజాగ్లో ఉన్న ఆమె తల్లిదండ్రుల దగ్గరకు వెళ్తుంది. చంద్రిక వివరాలు అడిగి తెలుసుకుంటుంది. ఈ క్రమంలో చంద్రిక వారి సొంత కూతురు కాదని, దత్తత తీసుకున్నారని తెలుస్తుంది. చంద్రిక నిజమైన తల్లిదండ్రులు ఎవరు, వారు ఎక్కడ ఉన్నారు అనే విషయాలు తెలుసుకోవడం వల్ల సమస్యలు తొలగిపోతాయని కనకం అనుకుంటుంది. చాలా కష్టపడి ఆ వివరాలు తెలుసుకొని చంద్రిక సొంత ఊరికి వెళ్తుంది. అక్కడ ఆమెకు తెలిసే నిజాలు ఏమిటి, చంద్రిక కనబడకుండా పోవడానికి కారణం ఏమిటి, అసలు చంద్రికకు ఏం జరిగింది అనేదే తదుపరి కథ. సీజన్ 2 మొత్తం చంద్రిక మిస్సింగ్ కేసు, ఆమె పాత్రే ప్రధానంగా ఈ కథ మొత్తం తిరుగుతూ ఉంటుంది. ఈ కేసులో వచ్చే ట్విస్టులు చాలా ఆసక్తికరంగా అనిపిస్తాయి. చంద్రిక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్, అదేవిధంగా చంద్రికను పెంచిన వారింటికి సంబంధించిన ఎపిసోడ్ ఈ సీజన్కు కొత్తదనాన్ని తీసుకొచ్చాయి. మొదటి సీజన్కు పూర్తి భిన్నంగా ఈ కథ కొనసాగింది. మేరీ అనే ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ అవ్వడంతో కథ మరింత ఆసక్తికరంగా మారుతుంది. ఈ సీజన్ ఎండింగ్కు చేరుకుంటున్న సమయంలో కథలో వేగంగా వచ్చే మార్పులు, ఊహించని మలుపులు ఆసక్తిని కలిగిస్తాయి. ConstableKanakam సీజన్ 3 కూడా ఉందని తెలిపారు. సాధారణంగా ఇంకో సీజన్ ఉంటే ప్రస్తుత సీజన్కు సంబంధించిన కథను సగంలోనే ఆపేస్తారు. కానీ ఈ సీజన్లో అలా చేయలేదు. వేరే సీజన్ ఉన్నా ఈ భాగంలో ఒక మంచి ఎండింగ్ ఉంటుంది. చివరి ట్విస్ట్ బాగా ఆసక్తి కలిగిస్తుంది. ఓవరాల్గా ConstableKanakam2 కూడా ప్రేక్షకులను ఆకట్టుకుందని చెప్పవచ్చు.
Village backdrop, story, screenplay ఈ సిరీస్కు మెయిన్ ప్లస్ పాయింట్స్. ముఖ్యమైన క్యారెక్టర్స్ను డిజైన్ చేసిన విధానం, వాటిని ఎండింగ్ వరకు నడిపించిన తీరు ఆకట్టుకుంటుంది. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ రెండూ కూడా కథను ఇంకా ఆసక్తిగా మారుస్తాయి. సీజన్ 2 కథలో వచ్చే ఫ్లాష్ బ్యాక్ సీన్స్, ఫ్యామిలీ ఎమోషన్స్ను టచ్ చేస్తూ ఇన్వెస్టిగేషన్ను నడిపించడంలో ఉండే కొత్తదనం ఆడియన్స్ను ఆకట్టుకుంటుంది. మొత్తానికి కానిస్టేబుల్ కనకం సీజన్ 2 ఒక మంచి ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్. థ్రిల్లర్ సినిమాలను ఇష్టపడే వారికి ఈ సిరీస్ తప్పకుండా నచ్చుతుంది. మీరు ఈ సిరీస్ని చూడాలనుకుంటే మొదటిగా మొదటి సీజన్ని చూసిన తర్వాత సీజన్ 2ను చూస్తే మీకు కథ బాగా అర్థమవుతుంది. సీజన్ 1 కూడా ఈటీవీ విన్లో అందుబాటులో ఉంది. మీరు గనుక ఇప్పటికే ఈ సీజన్ చూసి ఉంటే మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.